Hello friends, welcome back to our channel. మాజీ భారతీయ సైన్యాధ్యక్షుడు బిఆర్ చౌదరి ఇటీవల చైనా మరియు భారత్ మధ్య సంబంధాలపై చేసిన వ్యాఖ్యలు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ప్రాధాన్యత పొందాయి. ఆయన చెప్పిన విషయాలు ఆమోదయోగ్యమైనవి, ఎందుకంటే చైనా భారత్ మధ్య సరిహద్దు వివాదాలు మరియు సామాజిక రాజకీయ అంశాలు ఇంకా పెరుగుతున్నాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. విఆర్ చౌదరి తన పదవీ కాలంలో పలు సవాళ్లను ఎదుర్కొనడంతో పాటు దేశభక్తి, నాయకత్వ లక్షణాలు ప్రదర్శించారు. ఆయన పదవీ విరమణ అనంతరం చైనా వ్యాపార విధానాలు మరియు వారి సైనిక చర్యలపై తన అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఆయన వ్యాఖ్యలు సైనిక రంగంలోనూ ప్రభుత్వ విధానాల్లోనూ ప్రత్యేక స్థానం పొందాయి. విఆర్ చౌదరి చైనా వ్యతిరేక విధానాలను, ప్రత్యేకించి సరిహద్దు ప్రాంతాలలో చైనా చేసే ప్రవర్తనలను తీవ్రంగా విమర్శించారు. చైనా ప్రభుత్వం భారతదేశం సరిహద్దు ప్రాంతాల్లో అనేక సార్లు చొరబడటానికి ప్రయత్నించిన సందర్భాలు ఉన్నాయని ఆయన గుర్తు చేశారు. ఇవి రెండు పక్షాల మధ్య రాజకీయ ఉద్రిక్తతలను పెంచుతాయి అని ఆయన అన్నారు. మాజీ సైన్యాధ్యక్షుడు విఆర్ చౌదరి సూచనల ప్రకారం భారతదేశం తన సరిహద్దు భద్రతను మరింత కఠినతరం చేయాల్సిన అవసరం ఉంది. దేశానికి సమర్థవంతమైన రక్షణ వ్యవస్థ ఉండాలి మరియు సైనిక బలగాలు ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలని ఆయన అభిప్రాయాలను అనుసరించి భారతదేశం తన సైనిక బలగాలను మౌలికంగా, సాంకేతికంగా, వ్యూహాత్మకంగా పటిష్టం చేసుకోవాలని కొత్తగా ఛార్జ్ తీసుకున్న ఆర్మీ చీఫ్ అన్నారు. విఆర్ చౌదరి చేసిన వ్యాఖ్యలు ప్రజల్లో అనేక ఆలోచనలు తెప్పించాయి. ఆయన అభిప్రాయాలను అనేక మంది ప్రజలు, రాజకీయ నాయకులు, రక్షణ వ్యూహకర్తలు సమర్థించారు. ఆయన చెప్పిన దానిని పరిగణలోకి తీసుకుని ప్రభుత్వ అధికారులు కూడా సరిహద్దు భద్రతను బలోపేతం చేసే చర్యలు తీసుకోవడం ప్రారంభించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.